నువ్వు కష్టపడకపోయుంటే మన ఇంటికి మంచి జరిగేది కాదు తల్లి.
అవును, నాకు విషయం తెలియక అడుగుతాను. మీరు అతని కోసం చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. అతను మాత్రం మీకోసం ఏ ప్రయత్నం చేస్తున్నట్టు అనిపించడం లేదే.
నీ బాయ్ ఫ్రెండ్ నేనే, ఇది ఫిక్స్. పద పెళ్లి చేసుకుందాం.
Next target Vajramuni.
మావయ్యా.
ఆ వాడే. కొడుకు మీద ప్రేముంటే కారు కొనివ్వాలి, ఇంకా ప్రేముంటే విమానం కొనివ్వాలి. అంతేగాని మరొకరి భార్యను తీసుకొచ్చి ఇవ్వకూడదనే ఆ పెద్ద మనిషికి బుద్ధొచ్చేలా చేయాలి. ఆ శశికి చేసినట్టే వజ్రమునికి కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలి. టైం చూసుకుని స్కెచ్ వేస్తా.
నా తండ్రిని టార్గెట్ చేస్తారా మీరు? మీ సంగతి చెప్తానే.
వజ్రముని రెడీగా ఉండు.
ఈ రోజు ఎలాగైనా కిరణ్తో పాదసేవ చేయించుకోవాలి. ఆ సీన్ గాయత్రి చూసి కుళ్ళి కుళ్ళి ఏడవాలి. అమ్మా! కిరణ్! కిరణ్! త్వరగా రా కిరణ్!
ఆ వస్తున్నా.
కిరణ్ తొందరగా రా! అమ్మా! కిరణ్!
ఏమైంది నిహారిక?
కాలు బెనికింది, కొంచెం కాలు పడతావా కిరణ్? భార్య కాళ్ళు భర్త పట్టకూడదు, కానీ ఏం చేయను, అడక్క తప్పడం లేదు. నువ్వేం ఫీల్ కావడం లేదు కదా?
ఇందులో ఫీల్ కావాల్సిందేం లేదు నిహారిక, ఎందుకంటే మనం కాబోయే భార్యాభర్తలమే కదా.
అవును కదా మరి. అయితే త్వరగా కాలికి మందు రాసి గాయాన్ని మాన్పించు కిరణ్. అమ్మా!
ఒక్క నిమిషం.
అమ్మా! కిరణ్!
ప్లీజ్.
ఎక్కడ నొప్పిగా ఉందో చెప్పు.
పాదం మెలిక పడింది కిరణ్. రేపో మాపో నీ వెనుక 7 అడుగులు నడవాల్సింది ఈ పాదంతోనే కదా.
ఇక్కడేనా?
ఇంకొంచెం పైకి,
ఇక్కడేనా?
ఇంకొంచెం పైకి.
ఇక్కడేనా?
అక్కడే. ఒక్కసారి బొటన వేలు లాగుతావా కిరణ్? అబ్బా, ఎంత బాగా లాగావో. నీ చేతిలో ఏదో మహిముంది కిరణ్. నువ్వలా రాస్తుంటే ఎంత హాయిగా ఉందో మాటల్లో వర్ణించలేకపోతున్నాను. నీ చేత ఇలా రాయించుకోవడం కోసం నా కాలు రోజుకొకసారి బెణికినా పర్వాలేదనిపిస్తుంది.
అలా కోరుకోకూడదు నిహారిక.
అంటే రోజు నా కాళ్ళు పట్టమంటే పట్టవా?
ఎందుకు పట్టను? నువ్వు చేసిన సహాయంతో పోల్చుకుంటే నేను నీకు చేసే సేవ ఎంత? గతం మర్చిపోయిన నా దగ్గరకొచ్చి నేనెవరినో, నా పేరేంటో, నా ఊరేంటో చెప్పావు. జీవితాంతం నీ కాలు పట్టుకున్నా నీ రుణం తీరుతుందో చెప్పు.
కాబోయే భార్యాభర్తలదే 3 ముళ్ల బంధం, 7 అడుగుల సంబంధం, నూరేళ్ల అనుబంధం అవుతుంది గాని రుణానుబంధం ఎలా అవుతుంది కిరణ్? మనది అప్పుల బంధం కాదు, ఆత్మల బంధం. ఏ ఇద్దరి అంతరాత్మలు ఒక్కటవుతాయో వాళ్లనే సోల్మేట్స్ అంటారు, మనలాగా.
కాస్త ఈ కాలు కూడా పడతావా కిరణ్?
ఈ కాలు కూడా బెనికిందా?
కొంచెం వెనికినట్టే ఉంది. అసలే నేను చాలా సెన్సిటివ్, చిన్న నొప్పిని కూడా తట్టుకోలేను, కందిపోతాను.
జాగ్రత్తగా నడవాలి కదా నిహారిక.
ఈసారి నీ చెయ్యి పట్టుకునే నడుస్తాను కిరణ్. కొంచెం పైకి కిరణ్, ఇంకొంచెం పైకి. నా కాళ్ళు బెణికితే నా కిరణ్ నాకు మందు రాస్తున్నాడు గాయత్రి.
నువ్వు మెట్ల మీద నుంచి దిగుతున్నప్పుడు స్లిప్ కావడం నేను చూశాను నిహారిక.
ఇదేదో కౌంటర్ అటాక్ ఇవ్వబోతుంది.
కిరణ్ గారు అంత సున్నితంగా రాస్తే ఎలా తగ్గుతుంది? నేను రాస్తాను, మీరు లేవండి.
గాయత్రి, నీకెందుకు శ్రమ?
అవునండి.
నా ఫ్రెండ్ కోసం నేను ఆ మాత్రం చేయలేనా చెప్పండి? అయినా భర్త భార్య కాళ్ళు పట్టుకోకూడదండి. మీరు లేవండి చెప్తాను. లేవండి, మొహమాట పడకండి, లేవండి. నేను రాస్తాను. ఎక్క నిహారిక.
నీ మొగుడు నా కాళ్ళు పట్టుకోవడం తట్టుకోలేక నువ్వు పట్టుకుంటున్నావా? నువ్వు పట్టుకుంటే నేనింకా గెలిచినట్టే. పట్టుకో పట్టుకో.
కిరణ్ గారు, కాళ్ళు పట్టడం ఎలాగో చూపిస్తాను, నేర్చుకోండి. ఇలా పట్టాలి కిరణ్ గారు, ఇలా పట్టాలి.
అమ్మో అమ్మో గాయత్రి,
అయ్యో, నరం మడత పట్టినట్టుంది, కొంచెం ఓపిక పట్టు నిహారిక.
తగ్గిపోయింది గాయత్రి, చాలు.
నా దగ్గర ఎందుకే ఏదో మొహమాటం? కిరణ్ గారికి సహాయం చేసినట్టు నన్ను కూడా ఇంట్లో పెట్టుకున్నావు. నా కోసం నువ్వు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుంటున్నావు. అలాంటిది నీకోసం ఈ చిన్న పాద సేవ చేస్తే తప్పేముంది చెప్పు?
గాయత్రి, గాయత్రి వద్దు.
కాస్త ఓపిక పట్టు. నేను చేసేది కేరళ ట్రీట్మెంట్, తొందరగా తగ్గిపోతుంది.
అవును నిహారిక, గాయత్రి పర్ఫెక్ట్గా చేస్తుంది.
నా భర్త చేత కాళ్ళు పట్టించుకుంటావే దొంగ మొహంతానా.
గాయత్రి, చాలు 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 గాయత్రి, నొప్పి తగ్గిపోయింది.
ఉండు. చూసారా దెబ్బకి నొప్పి ఎలా తగ్గిపోయిందో?
అవును గాయత్రి గారు.
నిహారిక, ఇంకోసారి ట్రై చేయనా?
వద్దు, తగ్గిపోయింది, చాలు
తగ్గిపోయిందా? చాలా?
చాలు.
అధ్యక్ష, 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 నేను చెప్పేదేంటంటే అధ్యక్ష, మే క్యా బోల్నా చాతా హూం, ఆప్ సమజ్ మే నహీ ఆతా హై. అధ్యక్ష, నేను చెప్పబోయేది ఏంటంటే,
అప్పా ఏంటి ఒంట్లో బానే ఉందిగా?
ఒంట్లో బానే ఉండదప్పా.
మరి ఇదేంటిది?
నాకు మీసాలు రానప్పటి నుంచి ఉన్న ఒక కోరికప్పా.
అప్పా ఏంటి?
జీవితంలో చూడాల్సినవన్నీ చూసేశా, అనుభవించాల్సిన భోగాలన్నీ అనుభవించా. ఇంకా నాకు మిగిలిన కోరిక ఒక్కటేనప్పా,
అదే ఏంటది?
ఎంపీని కావడం. నేను ఎంపీని కావాలా, పార్లమెంట్లో కూర్చుని అధ్యక్ష అనాలా. 20 సంవత్సరాల నుంచి పదవి కోసం పాకులాడుతున్నాను. 4 గవర్నమెంట్లు మారిపోయినాయి. అందరికీ నా వంతు సాయం నేను చేసినా, కానీ నాకు మాత్రం ఎవరు ఎంపీ సీట్ ఇవ్వలేదు. అరే ఎందుకని అడిగితే నా మీద రౌడీ షీట్లున్నాయి, క్రిమినల్ కేసులున్నాయని కబుర్లు చెప్తుంటారప్పా.
అప్పా కూర్చో అప్పా, కూర్చో కూర్చో, ఏదో ఒకటి చేద్దాం, ఆవేశపడుకో.
ఢిల్లీ పోయి అధిష్టానాన్ని కూడా కలిసిన, అయినా ప్రయోజనం కనబడలేదప్పా.
అప్పా మనకున్న బ్యాక్గ్రౌండ్కి మనం ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదప్పా. మనమే ఇండిపెండెంట్గా పార్టీ పెడదాం, గంజాయి మొక్కని పార్టీ గుర్తుగా పెడదాం. ఈసారి ఎలక్షన్స్లో పోటీ చేసి ఎంపీ ఏంటి డైరెక్ట్గా సీఎం సీటే కొనేద్దామప్పా.
సీఎం సీట్ అంటే అంత ఈజీ కాదప్పా,
ఎమ్మెల్యేల్ని ఎంపీల్ని కొనేద్దామప్పా.
అదంత సులభం కాదప్పా. రాజకీయాల్లో చిన్న చిన్నగానే మొదలవ్వాలా. ఈ ఇండిపెండెంట్ పార్టీల కంటే నేషనల్ పార్టీ సపోర్టుతోనే విజయం సాధించి పార్లమెంట్లో కూర్చుని అధ్యక్ష అనాలా.
చేసిన ఎదో పనులు చాలక ఇంకా రాజకీయంలోకి వెళ్లి జనాల్ని చావగొట్టాలనుకుంటున్నారా?
2 సార్లు హార్ట్అటాక్ వచ్చినది, మూడోసారి రాకముందే అధ్యక్ష అనాలి.
అవుతావప్పా, వచ్చే ఎన్నికల్లో నువ్వెలాగైనా ఎంపీ అవుతావు.
నీ జీవితాశయం తీరుతుందప్పా. కావాలంటే ఇంకోసారి ఢిల్లీకి వెళ్ళొద్దాం.
మనం పోనక్కర్లేదప్పా. ఈరోజు అధిష్టానం నుంచి విక్రమ్ సింగ్ రాథోడ్ మన ఊరు రాబోతున్నాడప్పా. అతగాడు అధిష్టానానికి కుడిచేయలాంటోడు. అతగాడిని కలిసి బుట్టలో వేసినామంటే సీటు గ్యారంటీ.
అయితే ఇంకెందుకు ఆలస్యం, అతని ప్రోటోకాల్ ఏంటో తెలుసుకొని మనమే అతని దగ్గరికి వెళ్దాం.
అప్పా అప్పా, నీకోసం ఢిల్లీ నుంచి ఎవరో వచ్చారప్పా.
ఏందప్పా? ఎవరప్పా?
ఎవరో అధిష్టానం అంట.
అధిష్టానమా?
నమస్కారం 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 వజ్రముని గారు.
నమస్కారం నమస్కారం
నమస్కారం వజ్రముని గారు. నేనండి విక్రమసింగ్ రాథోడ్. మీరు ముద్దుగా అధిష్టానం అని పిలిస్తే చాలు.
నమస్కారం. నాన్న రిషి రాథోడ్ గారు,
నమస్కారం సార్.
నమస్కారం.
నా కొడుకు, నా కూతురు.
నమస్తే అండి.
అందరికీ నమస్కారాలు.
రండి సార్, రండి
Welcome sir.
రండి సార్, రండి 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 రండి. కూర్చోండి సార్, కూర్చోండి
ఇదిగో పియ్యే, నేను వజ్రముని గారితోటి ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడటానికి వచ్చాను.
సార్.
ఎవరు ఫోన్ చేసినా అధిష్టానం బిజీగా ఉందని చెప్పు.
అలాగే సార్. అమ్మా శశి, సార్కి కూల్ డ్రింక్ తీసుకురా.
అలాగే.
అమ్మా కూల్ డ్రింక్స్ వద్దమ్మా. వజ్రముని గారు, మనం తీసుకోవాల్సిన డ్రింకులు వేరే ఉన్నాయి కానీ ముందు మీరు కూర్చోండి, కూర్చోండి మాట్లాడుకుందాం.
పర్లేదు. మిమ్మల్ని కలవాలని ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం, ఇంతలో మీరే వచ్చినారు. మా ఇల్లు పావనమైనది.
దాని టైం వచ్చినప్పుడు అన్నీ మన కాడ దగ్గరికి వస్తాయి వజ్రముని గారు. గతంలో మీరు 4 సార్లు కేంద్రాన్ని కలవటం జరిగింది. ఈసారి కేంద్రమే మిమ్మల్ని గుర్తించి మీ దగ్గరికి పంపింది. ఈసారి ఎన్నికల్లో మీరు పోటీ చేయటానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.
మీరు చెప్పేది నిజమా?
మీ మీసాల మీద ఒట్టు.
రాత్రంతా కల్లో పార్లమెంటే కనిపించింది.
అందుకే మీకు పిలుపు వచ్చింది.
చాలా అదృష్టవంతుని అధిష్టానం గారు.
వజ్రముని గారు, మీ మీసాలు చూసైనా సరే మీకు సీటు ఇచ్చేయచ్చు. ఇంతకీ అవి ఒరిజినలేనా?
ఒరిజినల్వే అధిష్టానం గారు.
ఒక్కసారి ముట్టుకోవచ్చా?
ముట్టుకోండి.
ఇనపతీగల్లా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి.
నా 18వ ఏట నుంచి పెంచుతున్నానండి.
ఆహా, మీలాంటి మీసాలు అందరికి ఉండే అదృష్టం ఉండదు. మిమ్మల్ని చూస్తుంటే నడి వయసులో ఉన్న సింహం గుర్తొస్తుంది.
నా మీసాలే నా ప్రాణం అధిష్టానం గారు. రాజ్యాలు పోయినా రాజులు కిరీటాలు తీయరంటారు. అలాగే నా ప్రాణం పోయినా ఈ మీసాలు మాత్రం తీయను.
మీ మీసాల మీద నిమ్మకాయలు కాదు కాదు, గుమ్మడికాయలే నిలబెట్టొచ్చు. మీ మీసాలు పట్టుకొని ఎవరెస్ట్ శిఖరమే ఎక్కొచ్చు.
మీరు మరీ పొగిడేస్తున్నారు.
అయ్యో, నిజమే చెప్పానండి. అసలు మీ మీసాలు చూస్తుంటే నాకు ఈర్ష్యగా ఉంది. ఆ దొంగతనం చేసైనా సరే ఆ మీసాలు నేను పెట్టుకోవాలనిపిస్తుంది.
అంతా మీ అభిమానం.
సార్, ఇంతకీ మా అప్పకి సీట్ కన్ఫర్మ్ అయినట్టేనా?
సీటేందయ్యా బాబు, బెర్తే కన్ఫర్మ్డ్.
కంగ్రాట్స్ అప్పా.
Thank you.
MP seat మీకు కాదండి, మీ మీసాలకి ఇయ్యొచ్చు. ఒక్కసారి మీ మీసాలు దువ్వొచ్చా?
మీరు నా మీసాలని?
నా కోరిక మన్నించాలి మరి.
మీ ఇష్టం.
ఇదిగో పియ్యే ఓ ఫోటో తీయవా మా ఇద్దరినే.
సార్. Okay sir.
లేవయా లే. వజ్రముని గారు, మీ ఫోటోలను వాట్సాప్లో రోజు డిస్ప్లే పెట్టుకుంటానయ్యా.
మీసాల మీద ఇంత మోజున్న వాళ్ళనే మిమ్మల్ని చూస్తున్నానండి.
అవి లేని వాళ్ళకి వాటి బాధ ఏంటో తెలుస్తుంది. మీసాలు లేని మగాడిని సమాజం ఏమనుకుంటుందో నాకు మాత్రమే తెలుసు.
అయ్యా, ఇంతకీ ఎన్ని రోజులు మీ క్యాంపు?
3 రోజులు.
ఈ 3 రోజులు మీరు మా ఇంట్లోనే బస చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలా?
<laughs> మీకోసం కాకపోయినా మీ మీసాల కోసమైనా ఉంటా.
అమ్మా శశి, అధిష్టానం గారికి భోజనం ఏర్పాట్లు చేయమ్మా.
అలాగే అప్పా.
అయ్యా, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి. సిద్ధప్ప, అధిష్టానం గారికి రూమ్ చూపించు.
అప్పా, అట్టగేనప్పా, రండి రండి.
వెళ్ళండి అయ్యా.
ఇంకేంటప్పా, సీట్ కన్ఫర్మ్ అట.
ఇదిగో వజ్రముని గారు, జనాలు మీ మీసాలు చూసే ఓట్లేస్తారు. మీ మీసాల ఫోటో తీసి ప్రేమ కట్టించుకొని మా ఇంట్లో పెట్టుకుంటా. ఉదయాన్నే లేవగానే మీ మీసాలనే దర్శించుకుంటా.
పా, ఏంటి మీసాలు మీసాలని సస్తాడు?
ఒక్కొక్కరిది ఒక్కొక్క పిచ్చప్ప. మొత్తానికి నా కల నిజం కాబోతుంది.
అవునప్పా.
నిహారిక, నిహారిక,
కాసేపు ఎక్కడా ప్రశాంతంగా కూర్చోనివ్వడు. నిజంగానే కాబోయే భార్యాభర్తలం అన్నట్టు ఫీలైపోతున్నాడు.
నిహారిక,
పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తున్నాడు. ఆ వస్తున్నా. ఏంటి కిరణ్?
నేను ఈరోజు కుంకుడుకాయ రసం పెట్టుకుని తలస్నానం చేద్దాం అనుకుంటున్నాను.
దాందే ఉంది, చేసుకో.
కుంకుడుకాయ రసంతో నేనెలా చేసుకుంటాను? నువ్వే చేయించాలి. రాత్రి చిరంజీవి సినిమా చూశాను. అందులో రాధ చిరంజీవికి కుంకుడుకాయ రసం పెట్టి స్నానం చేయిస్తుంది.
అవి సినిమాల్లో బావుంటాయి కిరణ్, నిజ జీవితంలో బాగోవు.
జీవితానికి సినిమాలకి పెద్ద తేడా ఏముంది నిహారిక? జీవితాల్లో జరిగేదే సినిమాల్లో జరుగుతూ ఉంటుంది, సినిమాల్లో జరిగేదే జీవితాల్లో జరుగుతూ ఉంటుంది.
వీడు వీడి బోడి ఫిలాసఫీ.
రా, తల మీద కుంకుడుకాయ రసం పోయి
కుంకుడుకాయ రసం కాదు, కిరోసిన్ పూసంటించాలి.
రా. నేను నీ కాలు పట్టుకున్నాను కదా, నువ్వు నా జుట్టు పట్టుకోవడంలో తప్పులేదు నిహారిక, ఏమంటావు?
అవునండి.
ఆహా, ఎంత బాగుంది నిహారిక.
ఇంకా నయం, వీడు తెలుగు సినిమా చూశాడు. ఇంగ్లీష్ సినిమా చూసి ఏ లిప్లాకో అడగలేదు.
కళ్ళు మండుతున్నాయి నిహారిక.
కుంకుడు రసంతో చేస్తే మండవా మరి? కళ్ళు గట్టిగా మూసుకోండి.
వజ్రముని మీసాలు గీసేయాలి బాబాయ్.
నిహారిక, నిహారిక,
ఏమండి, ఒకసారి నేను చెప్పేది వినండి.
మీరు చేసిన పనేం బాలేదండి.
ఏంటి కిరణ్?
ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండకూడదు, వెంటనే పంపించేయి.